ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్న నీ వాళ్ళు, అంటే నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో వాళ్ళు నీ జీవితంలోకి రాబోతున్నారు తల్లి. ఇక నుంచి నీ మనసంతా కూడా సంతోషంతో నిండిపోతుంది. ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్న నీ మనసు అనేది ఇప్పటి నుంచి కుదుట పడుతుంది అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఎవరు వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు రావటానికి ఏంటి అవకాశం అనేది బాబా చెప్పబోయే ఒక కథ ద్వారా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ friends అందరికి కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఉంటామండి. అంటే రాత్రిపూట పడుకునేటప్పుడు ఎక్కువగా ఆలోచన అనేది మనకు ఉంటుందండి. ఎవరైనా సరే, అంటే మనం బాగా ఇష్టపడిన వాళ్ళు, బాగా నమ్మకం పెట్టుకున్న వాళ్ళు, అది ఒక ఒక friends అయి ఉండొచ్చు, లేదంటే కనుక lovers అయి ఉండొచ్చు, లేదంటే కనుక ఎవరైతే విడిపోయారో మన దగ్గర నుంచి ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయారో వాళ్ళు ఒకప్పుడు చేసిన మంచి పనులని తలుచుకుంటూ మళ్ళీ కూడా వాళ్ళు మన జీవితంలోకి వస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే ఒక మంచి సందేశం అండి ఇది. ఒక ఊర్లో అండి ఇద్దరు friends ఉన్నారు. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అండి. వీళ్ళిద్దరూ అండి చాలా వరకు కూడా friends అనమాట. అంటే వీళ్ళిద్దరు మటుకే friends మటుకే కాదండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళు కూడా చాలా దగ్గర రిలేషన్స్ అయినా కూడా వాళ్ళు చాలా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళండి. ఇంకా వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలకి కూడా అలాగే ఆ ఫ్రెండ్షిప్ అనేది వచ్చిందనమాట. అంటే పక్క పక్కనే ఇళ్ళేనమాట వాళ్ళు ఉండేది కూడా. అలా వాళ్ళు వీళ్ళింటికి రావడం, వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అలాగ చిన్నప్పటి నుంచి కొట్టుకుంటూ తిట్టుకుంటూ చక్కగా ఒక friends లాగా, ఒక అన్నతమ్ముల్లాగా కాకుండా friends లాగా వాళ్ళు ఆ అమ్మాయి అబ్బాయి అనేది వాళ్ళ రిలేషన్షిప్ అలా అలాగే ఉండేదండి. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏమైంది అని అంటే బిజినెస్ పరంగా అబ్బాయి సైడ్ వాళ్ళండి, వాళ్ళు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అంటే బిజినెస్ చేస్తూ చేయటం కానీ, వాళ్ళ అన ఆ అబ్బాయికి ఒక అన్నయ్య ఉన్నాడండి. ఆ అన్నయ్యకి ట్రాన్స్ఫర్ అవటం కానీ, ఇలాగా కొన్ని కారణాల వల్ల నాన్న మనం మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది వెళ్ళబోతున్నామని చెప్పి ఆ పిల్లవాడి దగ్గర చెప్పినప్పుడు నిజంగా ఆ పిల్లవాడు నమ్మడండి. వీళ్ళమ్మ వీళ్ళంతా కూడా ఫ్రెండ్స్గా ఉన్నారు కదా, అంత తొందరగా మనం ఇల్లు అమ్మేయటం కానీ ఎవరికైనా అద్దెకి ఇచ్చి వెళ్ళడం అనేది అంత సాధారణమైన విషయం కాదు. నాన్నగారు ఏదో ఊరికే చెబుతున్నారులే సరదాగా అని చెప్పేసి అని అనుకుంటాడు కానీ పెద్దగా పట్టించుకోడు. కానీ ఆ టైం అనేది దగ్గరికి వస్తుందండి. అంటే ట్రాన్స్ఫర్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది, వెళ్ళాల్సిన పరిస్థితి. మళ్ళీ ఇంకా వెళ్ళాము అని అంటే కనుక మళ్ళీ అక్కడికి వస్తామా, ఆ చోటికి మళ్ళీ అదే ఇంట్లోకి వస్తామా అనేది వాళ్ళకి తెలీదు. అందువల్ల ఆ ఇంటిని ప్రస్తుతానికి అద్దెకిచ్చేసి మనం వేరే ఊరు వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ పిల్లవాడితో చెప్పినప్పుడు నిజంగా అంటే చాలా బాధపడతాడనమాట, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సరే అని చెప్పేసి నాన్నగారు మళ్ళీ ఎప్పుడు వస్తామో మనము, మన ఫ్రెండ్స్ని మళ్ళీ మనం కలుస్తామా, తను ఎంతవరకు కూడా వాళ్ళు క్లోజ్ అయ్యారు అని అంటే ఆ అమ్మాయిని ఒకసారి ఆ అమ్మాయితో మాట్లాడడానికి పిలుస్తాడండి. పిలిచి చెప్తాడనమాట, ఇలాగా మాకు ట్రాన్స్ఫర్ అయ్యింది, మేము వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలంటున్నారు నాన్నగారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అన్నప్పుడు అదంతా ఏం పర్వాలేదులే, అమ్మాయి కూడా చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తుంది అబ్బాయికి, ఇందులో ఏముంది బిజినెస్ పరంగా వెళుతూ ఉన్నారు కదా, సరే వెళ్ళి రండి, ఎలాగైనా మనం కాంటాక్ట్స్లో ఉంటాం కదా, ఏమి ఇబ్బంది లేదు అని చెప్పేసి అని అనుకుంటారండి. వెళ్ళిపో వెళ్ళమని చెబుతుంది. ఇంకా వాళ్ళ వాళ్ళు అలాగే ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోతారండి. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పిల్లవాడు ఇలాగే ఈ అమ్మాయిని మర్చిపోలేక ఆ అమ్మాయి కూడా ఏదో మాట వరుసకి అలాగా వెళ్ళిరండి అని చెప్పింది. కానీ అంటే మళ్ళీ కా కాంటాక్ట్స్ ఉంటాయి, మళ్ళీ కూడా మనం ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది లేకుండా ఉంటుంది అన్న నమ్మకంతో వెళ్ళి రండి అని చెప్తుంది. కానీ వాళ్ళ మధ్య చాలా ఏళ్ళు గ్యాప్ వచ్చేసేసరికి ఆ అమ్మాయికి ఎక్కడున్న ఎలాగైనా సరే వాళ్ళని చూడాలి, కలవాలి అని అనుకుంటుంది. కొన్ని సంవత్సరాలు అవ్వటం వల్ల మధ్యలో గ్యాప్ రావటం వల్ల వాళ్ళ దగ్గర ఆ కాంటాక్ట్స్ నెంబర్ కానీ అలాంటివన్నీ కూడా ఏమీ ఉండవండి, మిస్ అవుతుంది. అంటే కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది కదా, ఒక ఐదారు సంవత్సరాలు అయిపోయింది అని అంటే కనుక వాళ్ళ బిజినెస్ వేరు, వాళ్ళ పరిస్థితులు వేరుగా మారిపోతాయి, వీళ్ళ సిచ్యువేషన్ మారిపోతుంది. అలా అయిపోవడం వల్ల పెద్దగా పట్టించుకోలేదండి. ఆ తర్వాత అబ్బాయి నెంబర్ వెతుకుతుంది, అబ్బాయికి కాంటాక్ట్ చేయడానికి కుదరలేదు, అమ్మాయికి కాంటాక్ట్ చేయడానికి కుదరలేదు. అలాగా ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఇంకా మ్యారేజ్ టైం కూడా వచ్చేసిందనమాట. ఈ అమ్మాయికి పెళ్లి చేయాలన్న ఆలోచన అనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళు నిర్ణయించడం అనేది జరిగింది. ఇంకా ఎలాగైనా సరే అబ్బాయికి చెప్పాలి అని చెప్పేసి తను ఎదురు చూస్తూ ఉంటుందండి. ఎలాగా తన్ని ఎలాగ ఇంటికి రమ్మనాలి, లేదంటే ఎలాగైనా సరే ఒక్కసారైనా మాట్లాడాలి అని చెప్పి ఎన్నో రకాలుగా వెతుకుతూ ఉంటుందండి. తనకి అస్సలు కొంచెం కూడా అవకాశం లేకుండా తన కాంటాక్ట్ నెంబర్ కానీ ఉన్న అడ్రస్ కానీ ఏమి కనుక్కోలేకపోతుంది. సరే ఇంకా ఎలాగైనా సరే చెప్పాలి అని ఆలోచిస్తూ తను మదన పడుతూ ఉన్న సమయంలో అండి వాళ్ళ ఫ్రెండు చెప్తాడనమాట, ఇలాగా తను ఒక చోట నా ఉండడం అనేది, అంటే అడ్రస్ అనేది నా దగ్గర ఉంది, కానీ ఇప్పుడు ఈ అడ్రస్లో ఉన్నారో ఏమో నాకు తెలీదు, నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు అని. ఆ అడ్రస్ ఇచ్చేసరికి ఇంకా అమ్మాయికి ఎక్కడ లేని సంతోషం అండి. తను అక్కడ ఉంటాడని, తన్ని వెళ్ళి కలవచ్చని, మాట్లాడొచ్చని అని అనుకుంటుంది. ఆ అడ్రస్కి వెళ్ళి వెతుకుతుంది, కానీ ఆ అడ్రస్లో దొరకడండి. అలాగే ఈ అమ్మాయి ఎలాగైతే వెతుకుతుందో అలాగే ఆ అబ్బాయి కూడా ఈ అమ్మాయి గురించి వెతుకుతూ ఉంటాడు. కానీ వీళ్ళ మనసులో ఏముండదు, చక్కగా స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్ మాత్రమే. ఈ అమ్మాయి ఈ అమ్మాయితో మాట్లాడితే చాలు, అమ్మాయికి కూడా తన మ్యారేజ్ విషయం అనేది అబ్బాయికి చెప్పాలి అని ఎదురు చూస్తూ ఉంటుందండి. ఇంకా అలా వెతికి వెతికి విసిగిపోతారనమాట. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయే ఎలాగో వెతుక్కుంటూ ఈ అమ్మాయి దగ్గరికి వస్తాడు. కరెక్ట్గా పెళ్ళి జరుగుతుంది అన్న టయానికి ముందుగానే ఒక నెల రోజుల ముందుగానే ఆ అబ్బాయి వెతుక్కొని ఆ ఇంటికి రావడం అనేది జరుగుతుందండి. ఇంకా వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి సంతోషం అనేది ఎలా ఉంటుంది అని అంటే ఆ అబ్బాయి చెప్పిన ఒక విషయంలో ఇంకా ఆ అబ్బాయి వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు కూడా డిసైడ్ చేసుకుంటారండి. వీళ్ళు ఎంత ఫ్రెండ్స్గా ఉన్నారు, ఒక అండర్స్టాండింగ్ వల్ల ఉండటంతో వాళ్ళు నిజంగా మ్యారేజ్ చేద్దాము, వీళ్ళిద్దరికి మ్యారేజ్ చేద్దాము అన్న ఆలోచన అనేది వాళ్ళకి వస్తుంది. కానీ అండి అది చూడండి friends, ఇది ఒక మనకి కర్మఫలమా లేకపోతే కనుక మన మన విధి అనే అనేదా మనకి తెలియదు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ కూడా పెళ్ళి అనేది ఫిక్స్ చేసేసారు అమ్మాయికి. చేసి ఆ విషయాన్ని అబ్బాయికి తెలియాలి అని చెప్పే లోపలే వా ఆ పెళ్ళి అనేది ఆగిపోతుందండి. ఎవరితో అయితే నిశ్చయం చేసుకున్నారో ఆ అబ్బాయి మంచివాడు కాదని ఆగిపోతుందనమాట. అలాగా ఈ అబ్బాయి రావాలి, మళ్ళీ కూడా వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ వల్ల, వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఒక ప్రేమ ఎఫెక్షన్ వల్ల వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ అయితే బాగుంటుంది అని అనుకోవడం వల్ల ఏమో ఆ మ్యాచెస్ అనేది ఆగిపోతాయి అన్నమాట. ఇంకా ఆ పిల్లవాళ్ళు, ఆ పిల్లాడి వాళ్ళ ఇంట్లో వాళ్ళు రావడం, వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడడం, ఇదంతా కూడా జరిగేసరికి అదంతా ఒక కలలాగా అనిపిస్తుందండి. నిజంగా ఎవరైతే మనతో మాట్లాడితే బాగుంటుందని అనుకున్నామో వాళ్ళే జీవిత భాగస్వామిగా రావటం, మనతో మనం ఎప్పుడు కూడా వాళ్ళతోటే ఉండాలని అనుకోవడం అనేది అసలు ఊహించని ఒక కల లాంటిది అమ్మాయికి. అందువల్ల ఇంక ఎప్పుడు కూడా మనం విడిపోము అన్న ఒక విషయం అనేది తను ఊహించుకుంటేనే అసలు తన మనసు అనేది ఎంత ఆనందించి ఉంటుంది అనేది మన మాటలతో చెప్పలేమండి. అలాగే మనం ఎవరమైతే కనుక ఎదురు చూస్తూ ఉన్నామో మనందరము కూడా అండి ఎవరో ఒకళ్ళు మిస్ చేసుకుంటాం జీవితంలో. అలాంటి వాళ్ళు కనుక జీవితంలో మళ్ళీ మనకి ఎదురైతే ఎలాంటి ఒక సంతోషాన్ని మనం పొందబోతున్నాము అనేది మన మాటలతో చెప్పేదానికంటే బాబా ప్రాక్టికల్గా చేసి చూపిస్తారండి. అలాగా ఎవరు కూడా ఇంకా నిరాశ పడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. వాళ్ళని చూడలేమా, మాట్లాడలేమా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం అనుకున్న దానికంటే మన మధ్య ఉన్న ఒక అండర్స్టాండింగ్, మన ఇష్టమైన వాళ్ళు మనకి ఎంతో దూరంలో లేరు, వాళ్ళ త్వరలోనే మన దగ్గరికి రాబోతున్నారు అని చెప్పి తెలియచేయడం కోసమే బాబా మనకి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.